మనము ఎక్కడ ఉండాలి అని అనుకుంటున్నాం?
వెలుగులో.
వెలుగులో ఉండాలని అనుకుంటాం అందరం కూడా. అయితే వెలుగులో ఉండాలంటే ఏం చేయాలి? చీకటి నుంచి బయటికి రావాలి. చీకటి ఏంటి ఇప్పుడు? పాపము, అంతే కదా. చీకటి అనేది పాపము. చీకటి నుంచి బయటకు వస్తే మనం వెలుగులో ఉంటాం. చివరి మాట చదవండి, యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం చదివి మనం ముగించుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రికలో రెండో అధ్యాయం ఎనిమిదో వచనం.
మరియు కొత్త ఆజ్ఞను మీకు వ్రాయుచున్నాను, చీకటి గతించుచున్నది, సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించుచున్నది గనుక అది ఆయన యందును మీ యందును సత్యమే.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
వెలుగులో ఉన్నానని చెప్పుకొనుచు తన సహోదరుని ద్వేషించువాడు ఇప్పటి వరకును చీకటిలోనే ఉన్నాడు.
ఉమ్, చీ- ఉమ్, చీకటిలో ఉన్నాడు. ఓకే, చూడండి, John two first John two ఎయిట్లో మనం ఏం చదివాము అంటే, క్రొత్త క్రొత్త ఆజ్ఞను మీకు రాయిచున్నాను, చీకటి గతించుచూ ఉన్నది, నిత్యమైన సత్యమైన వెలుగు ప్రకాశించుచున్నది. చీకటి ఒకవైపు, సత్యమైన వెలుగు అంటే నిజమైన వెలుగు ఒకవైపు ఉంది. ఎవరు సత్యమైన వెలుగు, నిజమైన వెలుగు?
దేవుడు.
యేసుక్రీస్తు ప్రభువారు. ఓకే, అయితే ఈ సత్యమైన వెలుగులో ఉండాలంటే ఒక ఆజ్ఞ ఏమైనా రాయబడి ఉందంటే అక్కడ, నీ సహోదరుని నీవు ప్రేమించాలి. ద్వేషిస్తే నీవింకా చీకటిలో ఉన్నావు. కాబట్టి ఆ చీకటి నిన్ను ఎక్కడ తీసుకుని వెళ్తుంది? నరకంలోకి తీసుకుని వెళ్తుంది. ఆ నరకంలో నిత్యము చీకటే ఉంటుంది. అక్కడ ఏముంటుంది? నిత్యము చీకటి, గాఢాంధకారం. అదే పరలోకంలో నిత్యమైన వెలుగు ఉంటుంది. సో మనం ఏం చేయాలి, ఎక్కడ ఉండాలనేది మనము డిసైడ్ చేసుకోవాలి. సో మన పాఠ్యాంశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, దేవునికి సమస్తము సాధ్యమే. ఆయన మనకి కొన్ని గుర్తులను పెట్టాడు. ఏంటి అని అంటే, చీకటిని ఆయన చేయగలడు, అలాగే వెలుగును కూడా చేయగలడు. పాత నిబంధనలో ప్రజలకు ఆయన చీకటిని చూపించాడు, అలాగే క్రొత్త నిబంధనలో ప్రజలకు ఆయన చీకటిని తెలియజేశాడు. అలాగే రాబోతున్న కాలంలో వారికి కూడా దేవుడు కొన్ని గుర్తులను విడిచిపెట్టాడు. ఏంటి అని అంటే, రాబోతున్న కాలంలో ప్రజలు కూడా ఆ యొక్క చీకటిని చూస్తారు, దేవుని యొక్క ప్రత్యక్షతను కనుగొంటారు, ఆయన యొక్క వెలుగును కనుగొంటారు, ఆ మహాదినమును వారు చూస్తారు. మనం ఉంటామో లేదో తెలియదు, కానీ మనమే ఒకవేళ క్రీస్తులో నిద్రిస్తే మొట్టమొదట మనం లేపబడతాం. ఎప్పుడు? క్రీస్తు రాకడలో. ఎవరు లేపడతారో తెలుసా? క్రీస్తునందు నిద్రించిన వారు మొట్టమొదట లేపబడి ఆయనతో కూడా ఈ లోకానికి తీర్పు తీర్చుటకు వస్తారు. రైట్? దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.
చివరి ప్రార్థనతో మనం ముగించుకుందాం. ప్రభు అయిన యేసయ్య, మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నాయన ఈ సమయమందు ప్రభువా మీ యొక్క శిలువ ధ్యానాల్లో భాగంగా తండ్రి మేము నాయన మీరు ఆ శిలువపై మరణిస్తూ చెప్పిన సందర్భాన్ని, అలాగే ప్రభువా ఆ చివరి ఘడియలను మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము ప్రభువా. మరి తండ్రి మీరు మీ ఆత్మను దేవునికి అప్పగిస్తూ ఆ, ఉండగా దానికంటే ముందు ఆ దేశమంతా కూడా చీకటి కమ్మింది. మూడు గంటల పాటు చిమ్మ చీకటి కలిగింది అని మేము ఆ, చదివాం. పాత నిబంధనల గ్రంథంలో కూడా మీరు అనేక మార్లు ఆ చీకటిని అనుమతించారు మీ ప్రజలను రక్షించుటకు, మీరు మోషేతో మాట్లాడడానికి ప్రభువా. మరి తండ్రి ఆ, ఆ, ప్రజలను మరి ఐగుప్తు ప్రజలను చిమ్మ చీకటిలో ఉంచి వారిని శిక్షించుటకు ప్రభువా మరి చీకటిని అనుమతించారు. అలాగే రాబోతున్న కాలంలో ప్రభువా తండ్రి నాయన తీర్పు దినమున ప్రజలను శిక్షించుటకు ఆ నరకం అనే చీకటిలో వేయబోతున్నారు తండ్రి. అయితే అదే సమయంలో ప్రభు అన్ని అన్ని సందర్భాల్లో కూడా ఒకవైపు వెలుగుంది ప్రభా. కాబట్టి మేము నాయన మిమ్మల్ని విశ్వసించిన మేము ఆ వెలుగులో ఉండడానికి, ఆ నిత్య రాజ్యంలో ప్రభా మీ ప్రకాశంలో తండ్రి ఆ ప్రకాశమైన వెలుగులో మేము జీవించుటకు సహాయం చేయండి. ఆ నిత్యమైన వెలుగులో మేము ఉండడానికి సహాయం చేయండి ప్రభా. కాబట్టి మేము నాయన మాకున్న ఈ బుద్ధి ఉన్న సమయంలోనే మీ వైపు తిరగడానికి సహాయం చేయమని అడుగుచున్నాం. దేవా మీకు వందనాలు. విన్న వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నాయన మీ మాటలు తండ్రి వారి జీవితంలో పనిచేయడానికి సహాయం చేయమని కృప చూపించమని యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాం.